ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం పదహారవ అధ్యాయం పారాయణం. వశిష్ఠుడు చెబుతున్నారు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో స్నాన దాన వ్రతాలని చేయడం, సాలగ్రామ దానం చేయడం చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసంలో తమకి శక్తి ఉన్నా దానం చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలని పొందుతారు. ఈ నెల రోజులు తాంబూల దానం చేసేవారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగానే నెల రోజులలో ఏ ఒక్క రోజు విడవకుండా తులసికోట వద్ద కాని భగవంతుని సన్నిధిని కాని దీపారాధన చేయడం వల్ల సమస్త పాపాలు నశించడమే కాకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధిలో ధూప దీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు, నారీకేళ ఫలదానము చేయడం వల్ల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానము ఉన్నవారు చేస్తే సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసంలో ధ్వజస్తంభం మీద ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠంలో సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశ దీపం కాని స్తంభదీపం కాని ఉంచి నమస్కరించడం వల్ల స్త్రీ పురుషులకి సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమవుతుంది. ఆకాశ దీపాన్ని పెట్టేవారు శాలిధాన్యం కాని నువ్వులు కాని ప్రమిద అడుగున పోసి దీపాన్ని పైన ఉంచాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపాన్ని పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసమాడేవారిని చుంచు జన్మమెత్తుతారు. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది, చెప్తాను విను అని ఈ విధంగా చెప్తున్నారు. ఋషులలో అగ్రగణ్యుడని పేరు పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేస్తూ ఉన్నారు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమము చుట్టుపక్కల ఉన్న మునులు వారంతా కూడా వచ్చి పూజలు చేస్తూ ఉన్నారు. వారు ప్రతిదినం ఆలయ ద్వారాల మీద దీపాలు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజిస్తూ ఉండేవారు.
ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపాన్ని ఉంచడం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి, హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుకుండా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపం పెడదాం. కాబట్టి మనమందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభాన్ని వెతుక్కుని తీసుకుని వద్దాం రండి అని పలకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలవలు లేని ఒక మంచి చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిపెట్టారు. దానిమీద సాలిధాన్యాన్ని పోసి ఆవు నేతితో నింపిన పాత్రని దానిపై పెట్టి అందు వత్తి వేసి దీపాన్ని వెలిగించారు. తర్వాత వారందరూ కూర్చుని పురాణ పఠనం చేస్తూ ఉండగా ఫెళఫెళ అనే శబ్దం వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లా చెదురై పడి ఉంది. ఆ దృశ్యాన్ని చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడిపోయారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకి వచ్చాడు. వారు అతనిని చూసి, ఓయి, నీవెవరివి? నీవి స్తంభం నుండి ఎలా వచ్చావు? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించారు. అప్పుడు ఆ పురుషుడు వాళ్ళందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో బ్రాహ్మణుడిని, ఒక జమీందారుని. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండడం వల్ల మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు అలవడడం చేత వేదములు చదవకుండా, శ్రీహరిని పూజించక, దాన ధర్మాలను చేయకుండా మెలిగాను. నేను నా పరివారంతో కూర్చున్నప్పుడు ఆ సమయంలో ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించడం వల్ల అతనితో నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద పోసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుతూ ఉండేవాణ్ణి. నేను ఉన్నతాసనం మీద కూర్చుండి అతిథులని నేలపై కూర్చోమని చెప్పేవాణ్ణి. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసేవాణ్ణి. అందరూ నా చేష్టలకి భయపడేవారే కాని నన్నెవ్వరూ మందలించలేకపోయారు. నేను చేసే పాపకార్యాలకి హద్దు లేకపోయేది. దాన ధర్మములు అంటే ఏమిటో ఎట్టివో కూడా నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకాలు అనుభవించి లక్ష జన్మలయందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తరువాత వృక్ష జన్మం ఎత్తి కీకారణ్యంలో ఉండి కూడా నేను చేసిన పాపాలని పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకి మీ దయ వలన స్తంభంగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినయ్యాను. నా కర్మలన్నీ మీకు తెలియజేశాను, నన్ను మన్నించండి అని వేడుకొన్నారు. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమిత ఆశ్చర్యాన్ని పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియూ కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యం కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తిని పొందుతున్నాయి. వీటన్నింటికంట కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశదీపముంచిన మనుజుడికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువల్లే ఈ స్తంభానికి కూడా ముక్తి కలిగింది అని మునులు అనుకుంటూ ఉన్నారు. ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించాడు. మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా ఉందా? ఈ జగంలో, ఈ సృష్టిలో ప్రతి ఒక్కళ్ళకి కర్మబంధం ఎలా కలుగుతోంది? అది ఎలా నశిస్తుంది? నా ఈ సంశయాన్ని తీర్చండి అని ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకడైనటువంటి అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చగల సమర్థులు, కాబట్టి మీరు వివరించండి అని కోరారు. అప్పుడు అంగీరసుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఇంతటితో పదహారవ రోజు పారాయణము సమాప్తమయ్యింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.